హాయ్ ఫ్రెండ్స్ నాపేరు Shyam, మీరు చూస్తున్నది Shreyas Infotech. So friends, Telangana model school T G M S కి సంబంధించిన సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అడ్మిషన్ యొక్క ఎంట్రన్స్ టెస్ట్ గురించి నోటిఫికేషన్ వెలువడింది. ఇందులో అడ్మిషన్స్ కోసం ఆన్లైన్ ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ జనవరి సిక్స్త్ నుంచి మొదలై ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు గడువు ఇవ్వడం జరిగింది. దీని యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఆఫ్లైన్ లో మీరు సెలెక్ట్ చేసుకున్న ఎగ్జామ్ సెంటర్ ద్వారా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ కి సంబంధించిన హాల్ టికెట్స్ ఏప్రిల్ మూడవ తారీఖు నుండి ఆన్లైన్ లో ఉంచడం జరుగుతుంది. అలాగే దీని సెలెక్షన్ యొక్క మెరిట్ లిస్ట్ మే ఇరవై నాడు వెబ్సైట్ లో ఉంచడం జరుగుతుంది. ఇక ఆన్లైన్ ద్వారా అప్లై చేయడానికి నూట ఇరవై ఐదు రూపాయల ఎగ్జామ్ ఫీజ్ ఆన్లైన్ లో పే చేయాల్సి ఉంటుంది. ఇక అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి కేవలం క్యాండిడేట్ యొక్క ఆధార్ డీటెయిల్స్ మాత్రమే అండ్ అలాగే పాస్పోర్ట్ ఫోటోతో సహా కింద సంతకం చేసి ఉండాలి. ఇక క్వశ్చన్ పేపర్ అనేది ఆబ్జెక్టివ్ టైప్ మల్టిపుల్ చాయిస్ లో ఆన్సర్ ఇవ్వాలి. ఇక ఎగ్జామినేషన్ సిలబస్ ని చూస్తే సిక్స్త్ క్లాస్ కి అప్లై చేసే వాళ్ళకి ఫిఫ్త్ క్లాస్ కి సంబంధించిన subject wise number of questions తో టోటల్ మార్క్స్ స్క్రీన్ పై ఉంది, మీరు చూడొచ్చు. అలాగే సెవెంత్ నుంచి టెన్త్ వరకు వాళ్ళ సిలబస్ వచ్చేసి సబ్జెక్ట్ వైజ్ క్వశ్చన్ వైజ్ అలాగే టోటల్ మార్క్స్ తో ప్రీవియస్ ఇయర్ సిలబస్ ఉంటుంది, స్క్రీన్ పై మీరు చూడొచ్చు. ఇక ఏజ్ విషయానికి వస్తే సిక్స్త్ క్లాస్ కోసం థర్టీ ఫస్ట్ ఆగస్ట్ నాటికి కనీసం టెన్ ఇయర్స్ లేదా కంప్లీట్ అయి ఉండాలి. అలాగే సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు థర్టీ ఫస్ట్ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉండవలసిన కనీస వయసు స్క్రీన్ పై ఉంది, మీరు చూసుకోవచ్చు. అలాగే ఎగ్జామ్ టైం వచ్చేసి టూ అవర్స్ ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. అండ్ అలాగే రిజర్వేషన్ విషయానికి వస్తే క్యాస్ట్ పరంగా వివిధ గ్రూప్ వైజ్ పర్సంటేజ్ స్క్రీన్ పై ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. ఇక చివరిగా స్కూల్ సెలెక్షన్ విషయంలో మీకు నచ్చిన డిస్టిక్ లోని మండల్లో కేవలం ఒకే ఒక స్కూల్ ని సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. So last but not least, దీనికి సంబంధించిన అప్లికేషన్ ఆన్లైన్ లో మనమే మన మొబైల్లో ఎలా అప్లై చేసుకోవాలో వివరంగా లైవ్ లో వీడియో చేశాను. ఇది పైన I button లో మరియు వీడియో డిస్క్రిప్షన్ లో ఉంది, అప్లై చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.